ఓకే, జై హింద్ కమాండర్స్ అందరికీ. సో ఈరోజు నా యొక్క డ్యూటీ విధి నిర్వహణ చేసుకుంటూ సో మీకు ఒక అవగాహన గురించి ఈ వీడియో తీశాను. సో స్టేషన్కు చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. సో స్టేషన్లో ఎలా ఉండాలా, సో దాని గురించి ఒకటి. అండ్ అంతకంటే ముందు మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ కమాండర్స్, ఇప్పటి వరకు మన ఛానల్ ఫాలో అవుతూ సపోర్ట్ చేశారు కదా. సో మీకు ఇప్పుడు ట్రైనింగ్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తున్నాయి. కొంతమందికి కడప వాళ్ళకు, ఇంకా కొన్ని కొన్ని చోట్ల అయితే ఎస్పీ సార్ ఆఫీసుల నుంచి కాల్స్ వచ్చాయి. సో డీటెయిల్స్ తీసుకుంటున్నారు. ఇంకా కొంతమందికి రాలేదు. అది సివిల్ అభ్యర్థులైనా ఏపీఎస్పీ అభ్యర్థులైనా ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి. సో కాల్స్ వస్తున్నాయి, రాకపోయినా మీ అందరికీ కాల్ లెటర్లు వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ప్లస్ అయితే మీరు ఇక్కడ ఈ రెండు మూడు రోజుల్లో పిలుస్తారు కాబట్టి ట్రైనింగ్కి సంబంధించి సీఎం గారి ప్రోగ్రామ్ ఉంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. రాని వాళ్ళకు టెన్షన్ ఏం లేదు. అయితే మెయిన్ ఇంపార్టెంట్ కొన్ని మీరు ఈ యాక్సిడెంట్లు, స్పీడ్ పోవడాలు ఇవి కొంచెం జాగ్రత్త చేసుకోండి. ఆల్రెడీ ఆల్రెడీ ట్రైనింగ్ షెడ్యూల్ గురించి మనం మాట్లాడుకున్నాం, ఎలా ఉండాలో ట్రైనింగ్లో ఏంటనేది. సో ఇంకా కొంతమందికి ఏదైనా డౌట్ ఉందంటే సో ఆ ట్రైనింగ్ గురించి కూడా నేను మీకు డౌట్ లేదని ఉంటే నా యొక్క ఎక్స్పీరియన్స్ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. అక్కడ ఎలా ఉండాలా, ఏం చేయాలా, సో ఆ డీటెయిల్స్ అంతా నేను మీకు కంప్లీట్గా చెప్తాను, నో ప్రాబ్లం. ఫర్దర్గా ఇంకోటి ఏంటంటే, సో ఇప్పుడు ఆర్ఆర్బీలో కొన్ని నోటిఫికేషన్స్ వచ్చాయి. సో ఆర్ఆర్బీలో కొంతమంది అప్లై చేసుకున్నారు. సో వాటికి సంబంధించిన ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండు, ఫిజికల్ ఫిట్నెస్ గురించి కూడా మనకు తెలిసిన ఫ్రెండ్స్ కోచింగ్ స్టార్ట్ చేశారు కాబట్టి మీరు అక్కడికి రాండి. సో వీలైనంత వరకు నేర్చుకోండి. సో అక్కడ nine to eleven, eleven to one వరకు సారులందరూ కలిసి కొన్ని క్లాసులు చెప్పడం జరుగుతుంది. ఇది కాక మోరోవర్ ఇంపార్టెంట్ ఏంటంటే, స్టేట్ గవర్నమెంట్లో జాబ్స్, సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్స్. సో వీటిని గెస్ చేసుకుని చాలామంది ఇదివరకు ప్రయత్నం చేసేవారు జాబ్కు. సో మీ అందరికి తెలుసు. బట్ మన దగ్గర ఇప్పుడు కొంచెం లేట్ అవుతుంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్లో కొన్ని లక్షలలో వేలల్లో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే మనకు ఇంటరు, డిగ్రీ, బీటెక్లు కంప్లీట్ చేసిన వాళ్ళు చాలా కాంపిటీషన్ ఉంది స్టేట్లో. అదే సెంట్రల్కి వచ్చేసరికి కొంచెం కాంపిటీషన్ తక్కువ డిఫెన్స్ సర్వీస్కి వచ్చేసరికి. ఎందుకంటే సెంట్రల్లో వెళ్ళరు, ఎక్కువ స్టేట్ మీదనే మక్కువ చూపుతారు. కాకపోతే నేనేమంటానంటే సెంట్రల్లో మంచి జీతాలు ఉన్నాయి, మంచి మంచి జీతాలు స్టార్టింగ్ అరవై తొమ్మిది వేలు, డెబ్బై వేలు, యాభై వేలు అట్లా జీతాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఎస్ఎస్సి జీడీలో దాదాపుగా ఇరవై ఐదు వేల చిల్లర పైనే ఉన్నాయి. ఈ ఇరవై ఐదు వేల చిల్లర పై చిలుకలో మీరు మ్యాక్సిమం పోరాడితే కరెక్ట్ ఫైవ్ మంత్స్, అంటే ఇప్పుడు డిసెంబర్ ఒకటో తారీఖు ఆల్రెడీ రిలీజ్ చేశాడు అప్లికేషను. డిసెంబర్ ముప్పై ఒకటేమో లాస్ట్ ఇచ్చాడు. సో తర్వాత ఏమి ఇచ్చాడు, ఫిబ్రవరి ఏప్రిల్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తామంటున్నారు. సో దీనికి సంబంధించి ఏముంది, ఏంటి height, weight, chest, so exam pattern ఏంటి, ఈవెంట్స్ ఏంటి, ఫిజికల్ ఫిట్నెస్ ఏంటి అంటే ఐదు కిలోమీటర్లు పరిగెత్తాలా, లేదంటే వన్ పాయింట్ సిక్స్ కేఎం పరిగెత్తాలా, సో చెస్ట్ ఎయిటీ ఉండాలా, పిలిస్తే ఎయిటీ ఫైవ్ రావాలా. అండ్ తర్వాత ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఆఫ్లైన్లో ఉంటుందా ఆన్లైన్లో ఉంటుందా అంటే ఆన్లైన్లోనే ఎగ్జామ్ ఉంటుంది. సో ఏప్రిల్ ఎగ్జామ్ అయిపోతే అండ్ నెక్స్ట్ మెడికల్ అయిపోతుంది. మెడికల్ అయిపోయిన పక్కనే ట్రైనింగ్, ట్రైనింగ్లోనే సో ఆటోమేటిక్గా బేసిక్ ఇస్తున్నారు. సో ట్వంటీ వన్తో స్టార్ట్ అయిపోయే బేసిక్ అరవై తొమ్మిది వేలు. Next eighth pay commission start అయితే దాదాపుగా ఎనభై వేలు ఎనభై ఐదు వేల రూపాయలు శాలరీ తీసుకుంటారు. ఇందులో ఎస్ఎస్సి జీడీలో ఐదు వింగులు C I S F, C R P F, S S B and B S F, Assam Rifles, ఇలాగ ఐదు కేటగిరీలకు సంబంధించి తీసుకో. ఇందులో ఉమెన్ కూడా కోటా ఉంది. సో ఉమెన్ వాళ్ళకు కూడా మంచి అవకాశాలు. సో ఇంటర్మీడియట్ కంప్లీట్, అసలు యాక్చువల్గా విద్యార్హత ఏంటి ఎస్ఎస్సిలో టెన్త్ క్లాస్ మాత్రమే. అమ్మాయిలకు కూడా మంచి ఆఫర్. సో తెలుసా అసలు అంత మంచి శాలరీస్ ఉన్నాయి బిఎస్ఎఫ్ కానీ సిఆర్పిఎఫ్లో కానీ. అమ్మాయిలు కూడా ట్రై చేయండి. సో ఎక్కువ నార్త్ వాళ్ళు ట్రై చేస్తారు, ఈసారి మనకెళ్ళి నుంచి కూడా అమ్మాయిలు ట్రై చేయండి. సో దీనికి సంబంధించిన ట్రైనింగ్ అంతా మనకు మన nandyala defence academy ద్వారా మన ఫ్రెండ్స్ ద్వారానే మీకు ట్రైనింగ్ ఉచితంగా శిక్షణ ఇవ్వబడుతుంది. సో ఎందుకంటే మనం హీరో మన ఫ్యామిలీ ఒకటే కాదు, మన ఫ్యామిలీ నుంచి కుటుంబం దేశం బాగుపడాలనేదే మన ఆలోచన. కాబట్టి వీలున్న వాళ్ళు, అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే ట్రైనింగ్కు రాండి, ట్రైనింగ్స్ తీసుకోండి. ఖచ్చితంగా ఈ కరెక్ట్గా ఫోర్ ఫైవ్ మంత్స్ మీరు కష్టపడితే విత్ ఇన్ ఒక సిక్స్ మంత్స్ లోపల మీరు గవర్నమెంట్ జాబ్, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్, ఒక్కసారి సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్లు జాయిన్ అయితే చాలు, నెక్స్ట్ మన పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు కానీ అందరి తలరాత మారిపోతుంది. కాబట్టి then late చేయకుండా జాయిన్ అవ్వండి, ఇక్కడ ట్రైనింగ్ శిక్షణ పొందండి, మంచి ఉత్తమ శిక్షణలు అయిపోయి ఫైవ్ కేమో దానికి సంబంధించినంత నేర్చుకొని సెలెక్ట్ అవ్వండి. సో మరిన్ని డీటెయిల్స్కు మీకు ఏదైనా అవసరం ఉంది కావాలి సమాచారం అంటే మన నంద్యాలలోనే బొమ్మసత్రం దగ్గరే మన అకాడమీ, మన ఫ్రెండ్స్ ఉంటారు, అక్కడ సీనియర్లు ఉంటారు, వాళ్ళు నేర్పిస్తారు, మన ఫ్రెండ్స్ ఉన్నారు. సో వచ్చి నేర్చుకోండి, డీటెయిల్స్ తీసుకోండి. టైం ఒకసారి వచ్చినది నెక్స్ట్ అయితే రాదు మిత్రమా, టైంని వేస్ట్ చేసుకోవద్దు అమ్మాయిలైనా అబ్బాయిలైనా. సో ఈ సమాచారం మీకు అవసరమైతే ఓకే, లేదంటే ఇతరులకైనా ఈ సమాచారాన్ని చేరవేస్తారని చెప్పి కోరుకుంటున్నా. మార్పు ఎవరితోనో రాదు మిత్రమా, మనతోనే మార్పు స్టార్ట్ అవ్వాలా, మన పక్కింటి వాళ్ళతోనే మార్పు స్టార్ట్ అవ్వాలా, అప్పుడే మనందరి యొక్క భవిష్యత్తు మారుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరిన్ని విషయాలతో మళ్ళీ మేము ముందుకు వస్తా కమాండర్స్. బాయ్, జై హింద్.